హలో హాయ్ అండి. ఈ వీడియోలో చూసే ఏ శారీ అయినా జస్ట్ 210 రూపీస్ అండి ఓన్లీ. మీకైతే ఓపెన్ చేసి చెప్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ అయితే మనకి 2 శారీస్ అయితే వచ్చాయి. చూసారు కదా, బ్లూ కలర్ అయితే 2 శారీస్ అయితే వచ్చాయండి. చూసారు కదా, రెండు ముక్కలు అయితే ఉంటుంది. చాలా బాగుందండి. ఇంకో కలర్ అయితే అయిపోయింది, ప్రస్తుతానికి ఒక్కటే ఉంది. మన సబ్స్క్రైబర్సే తీసుకున్నారు. ఇంకోండి, నిన్నైతే లైవ్కి అయితే రాలేదు కదా, దానివల్ల శారీస్ అయితే నేను చూపించలేకపోయానండి. మార్నింగ్ అయితే కట్ పీసెస్ వీడియో అయితే చేశాను కదా. ఇదైతే బ్లౌజ్ వచ్చిందండి దీనికి. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంది. దీనికైతే కింద అయితే పెద్ద బార్డర్ వచ్చింది, పైన అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది. క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. హాయ్ అక్క, హాయ్ లహరి. నా శారీ ఎప్పుడు వస్తుంది అక్క? నీ శారీ నేను పంపించేస్తాను. ఇవాళ డిస్పాచ్ అయితే చేసేస్తాం, రేపు పంపించేస్తాను. 3 to 4 డేస్లో అయితే నీకు వచ్చేస్తుంది. ఈ శారీ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ నెంబర్కి అయితే whatsup చేయండి. శారీ వచ్చేసి జస్ట్ 210 రూపీస్ అండి. మన whatsup నెంబర్ ఇది, వెంటనే బుక్ చేసుకోండి. ఓకే రా సిస్టర్. ఫస్ట్ శారీ అయితే ఇది చూసారు కదా, ఇంకొక శారీ అయితే చూపిస్తాను.
లైవ్ చూసే వాళ్ళు ఒకసారి లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్లో ఉండే వాళ్ళకైతే రీచ్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక శారీ అయితే చూపిస్తాను మీకు. ఇది blue and yellow combination saree అండి. ఇది బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇది నేను ఫోల్డింగ్ చేశాను, అందుకే మీకు ఇలా కనబడుతుంది. చూసారు కదా, ఇగోండి ఇలా అయితే ఉంటుంది. మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. జస్ట్ ఈ శారీ వచ్చేసి మనకి ఇంగోండి, ఇప్పుడైతే మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఈ శారీ కూడా జస్ట్ 210 రూపీస్ అండి. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. దీనికైతే ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూసారు కదా, ఈ బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చాలా క్లియర్గా. ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. స్క్రీన్ షాట్ అయితే తీసుకుని ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వెంటనే whatsup అయితే చేసేయండి. బ్లౌజ్ అయితే ఇది ఇలా వస్తుంది. చూసారు కదా, ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇంకో శారీ అయితే మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అండి. ఎవరైనా ఫ్రాక్ అది డిజైన్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ అయిపోయినాయండి మన దగ్గర శారీస్ అయితే, ఎన్నో లేవు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే తీసుకున్నారండి. చూసారు కదా, ఈ శారీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే వెంటనే మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇప్పుడు మీకు నెంబర్ పెడతాను. ఈ శారీ వచ్చేసి 210 రూపీస్, 5 to 6 metres అయితే ఉంటుంది. ఆ కన్నాలు అలాంటివి ఏముండో చెక్ చేసి ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. ఇండియన్ పోస్ట్ అండ్ ప్రొఫెషనల్ కూడా ఉంటుందండి. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. రీసెంట్గా ఏం జరిగిందంటే ఒక ఆవిడ 3 శారీస్ అయితే ఆర్డర్ చేశారండి. జెన్యూనా కాదని నేను ఎప్పుడు ఎవరిని అని చెప్పనండి. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా ఫస్ట్ ఎవరైనా బుక్ చేసుకుంటే వాళ్ళకైతే ఖచ్చితంగా శారీస్ అయితే ఇచ్చేస్తాం. అలాంటిది వాళ్ళు అడ్రస్ పంపించిన వెంటనే ఆ శారీస్ తీసేసి పేమెంట్ చేసినా చేయకపోయినా అడ్రస్ అనేది రాసేసి వాళ్ళు పక్కన పెట్టేస్తామండి. ఎందుకంటే ఫస్ట్ ఎవరైతే అడుగుతారో, ఎవరైతే మెసేజ్ చేస్తారో వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది కదా. అయితే 3 ఆర్డర్స్ రాసేసాము. అన్ని ప్యాకింగ్ ఆర్డర్స్తో ఆవిడ పేమెంట్ ఈవినింగ్ చేస్తానన్నారు. ఇప్పటికి 2 డేస్ అయిందండి, పేమెంట్ చేయలేదు. ఆ 3 శారీస్ అలా పక్కనే ఉండిపోయినాయి. మీరు నిజంగా ఆర్డర్ చేయాలనుకుంటే నాకు చాలా పనండి. ఎందుకంటే అవన్నీ నేను మళ్ళీ కొరియర్ దగ్గర తీసుకెళ్ళి ఆ అడ్రస్ అనేవి రాసి ఉంచేస్తాను. ఎందుకంటే మళ్ళీ నేను అవన్నీ వెంట వెంటనే ఇప్పుడు ఫాస్ట్‌గా మీకు రావాలని చెప్పేసి అలాగే ఇద్దరు అలాగే చేశారండి. నేను వేరే వాళ్ళు అడిగినా కూడా లేవని చెప్పాను. అంటే నేను ఏమన్నా మిస్టేక్ చేశానా? అంటే ఫస్ట్ అడిగిన వాళ్ళకి తీసేసి పక్కన పెట్టడం మిస్టేకా? లేకపోతే పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళ శారీస్ పక్కన పెట్టిన ఒకేసారి అందరూ ఒక 3, 4 శారీస్ ఒకలాంటివి అడుగుతారండి. అప్పుడు ఎవరైతే ఫస్ట్ మెసేజ్ చేస్తారో వాళ్ళకి పక్కన తీసి పెడతాం మేము. ఈ శారీ వచ్చేసి 5-6 మీటర్స్ అంటే చాలా వెయిట్ ఉంటుంది. అయినా సరే అన్నీ ఒకరోజే ప్యాకింగ్ చేసేసి ఏ రోజైతే మెసేజ్ చేశారో ఆ రోజే తీసుకెళ్ళి మేము డిస్పాచ్ అయితే చేసేస్తున్నాను వెంట వెంటనే, ఫాస్ట్‌గా మీకు వచ్చేస్తాయి కదా అని. అలా చేయకండి ఇంకెవరు, ఎందుకంటే నాకైతే చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు 5 శారీస్ అయితే ఒక ఆవిడ, 3 శారీస్ ఒక ఆవిడ, 2 శారీస్ ఒక ఆవిడ పక్కన పెట్టించారండి. పెట్టించి ఇప్పుడేమో కాల్ చేశాను, రెస్పాండ్ అవ్వలేదు. మిగతా వాళ్ళందరి పంపించేశానండి. వాళ్ళైతే ట్రాకింగ్స్ అయితే పంపించేస్తాను. ఇంకా ఈ వాళ్ళు పేమెంట్ చేసిన వాళ్ళవైతే ఈవినింగ్ డిస్పాచ్ అవుతే రేపైతే ట్రాకింగ్ పంపించేస్తాను. 3 డేస్‌లో అయితే వచ్చేస్తది. ఈ శారీ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇప్పుడు బుక్ చేసుకుని వాట్సాప్‌లో మెసేజ్ చేసిన వాళ్ళకి ఈవినింగే వెంటనే రిప్లై అయితే ఇచ్చేస్తానండి. మ్యాక్సిమం ఓకే చేసేస్తే రేపైతే పంపించేస్తాను. ఏ రోజు ఆ రోజు డిస్పాచ్ అయితే ఖచ్చితంగా అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు అడుగుతారు కదా! ఇదైతే ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా! ఈ శారీ వచ్చేసి దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇంగోండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి. వెంటనే ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఆరెంజ్ కలర్ శారీ పన్నా కూడా చాలా పెద్దది ఉంటుందండి. ఎవరైనా ఫ్రాక్ అది డిజైన్ చేసుకోవాలన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ. ఇదిగోండి ఈ శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా జస్ట్ 210 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి వెంటనే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. దీనికైతే బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. కింద అయితే పెద్ద బార్డర్ వచ్చింది, పైన అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది కదా.
ఈ శారీ కావాలంటే వెంటనే ఇవ్వండి, స్క్రీన్ షాట్ అయితే తీసేసుకుని whatsup చేసేయండి. ఇవ్వండి నెక్స్ట్ కలర్. ఈ శారీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ శారీ ఎవరికైనా మీరు తక్కువ బడ్జెట్లో శారీ గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా బాగానే ఉంటుంది. మధ్యలో కత్తి కతికేసి ఇచ్చేయచ్చు. బడ్జెట్లో పెట్టాలనుకుంటే. పన్నా అయితే చాలా పొడవు వస్తుంది. సారీ పన్నా కదా, మీకు తెలుసు కదా. ఇక్కడైతే అంచు కూడా చాలా బాగుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇంకొకటి ఏంటంటేనండి, మనం శారీస్ డెలివరీ ప్యాకింగ్ డిస్పాచ్ చేసినప్పుడు ఖచ్చితంగా శారీ అంతా ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసి ఏమన్నా కన్నాలు కానీ అలాంటివి ఏమైనా ఉన్నా, ఒకసారి కన్నాలు అలాంటివి ఏమన్నా ఉన్నా చెక్ చేసి అప్పుడు మాత్రమే డిస్పాచ్ చేస్తామండి. చూసారు కదా ఎంత బాగుందో. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. శారీస్ వీడియో అయితే ఇవాళే ఉంటుందండి. మళ్ళీ రేపు మనకి 2 మీటర్ బిట్స్ ఉంటాయి కదా, అవి సేల్లో అయితే పెడతాం. 40 రూపీస్ మీటర్. అదే 15 నుంచి 16 మీటర్స్ తీసుకున్న వాళ్ళకైతే 499 ఓన్లీ. ఇదిగోండి, దీనికైతే బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారు. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. క్లియర్గా కనిపిస్తుంది కదా అంచు, చూడండి ఎంత బాగుందో కదా. Next yellow colour sari. ఈ శారీ కూడా ఎవరికైనా ఇంకోండి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. శారీ చూడండి, ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. క్లియర్గా కనిపిస్తుందా లేదా ఎవరైనా కామెంట్ చేయండి. ఇది సమ్ షైనింగ్ అయితే ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ అండ్ ఇలా హాఫ్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఇది మనకి హ్యాండ్స్ ఏమో స్కై బ్లూ, ఇలా కూడా ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. బ్లౌజ్ పీస్ ఇలా అయితే వచ్చింది. వెంటనే ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయండి ఆల్మోస్ట్. ఇక్కడ ఏదో సమ్ కలర్ అయితే అంటుకుంది, పర్వాలేదు, ఏం కాదండి.
చిన్న చిన్నవి పక్కనైతే పెట్టేస్తానండి. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుని లైవ్లో ఉన్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టేయండి. లైవ్ అయిపోయిన వెంటనే ఫస్ట్ మీకు రిప్లై ఇవ్వడానికి అయితే టైం ఉంటుంది నాకు. నెక్స్ట్ శారీ మళ్ళీ అలాంటిదే, కానీ ఇది వేరు. కొంచెం ఇది సాఫ్ట్గా ఉంది. ఇది రిప్లై ఇవ్వకపోతే ఎలా అండి చెప్పండి, ఆర్డర్ చేసి కదా. ఈ శారీ ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేసేయండి వాట్సాప్లో. ఈ శారీ ఎవరికైనా అయితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవైతే 3 వచ్చినట్టున్నాయి ఆల్మోస్ట్. 3 శారీస్ దాకా అయితే వచ్చాయండి మనకి. ఈ శారీ ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని whatsup అయితే చేసేయండి. ఎవరైతే ఫస్ట్ మెసేజ్ చేశారో వాళ్ళకైతే తీసి పక్కన పెట్టేస్తాం మనం. ఈ శారీ అయితే చూపించట్లేదండి. ఇది నిన్న ఒక ఆవిడ ఓకే చేశారు. ఇది ఆవులు ఫ్లవర్స్ వచ్చిన శారీ. ఈ శారీ వేరే వాళ్ళు అయితే ఆర్డర్ చేశారు, వాళ్ళకి పంపించాలి, పేమెంట్ చేయాలి. నెక్స్ట్ ఆరెంజ్ శారీ నచ్చిన వాళ్ళు ఎవరైనా సిస్టర్స్ ఇద్దరు కట్టుకుంటానంటే ఇంకోండి 2 అయితే ఉన్నాయి ఇలాంటివి. స్క్రీన్ షాట్ తీసుకుని సిస్టర్స్ అయితే తీసుకోవచ్చు. మన దగ్గర సేమ్ అయితే 2 ఉన్నాయి.
Next last and final saree అండి. దీంతో లాస్ట్ ఇంకా ఇదైతే వైలెట్ కలర్ శారీ. ఇదైతే చాలా బాగుంది. ఇది ఫ్రాక్ కుట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చండి. మనది జెన్యున్ పేజ్, చెక్ చేసే ఇస్తాము. ఎలాంటి డౌట్స్ అయితే ఉండవు. ఎందుకంటే మెసేజ్ చేసిన రిప్లై వెంటనే కూడా వస్తుంది. ఎన్ని రోజుల్లో వస్తుంది, ట్రాకింగ్ ఎప్పుడు వస్తుంది, ప్రతి దానికి వెంటనే మ్యాక్సిమం రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాము. ప్యాకింగ్లో అలా ఉన్నప్పుడు మాత్రం తప్ప వెంటనే మీరు ఏ రోజు మెసేజ్ చేస్తే ఆ పూటలో ఖచ్చితంగా రిప్లై అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ శారీ ఎవరికైనా నచ్చితే ఇది పైట అంచు వచ్చిందండి. మిగతా శారీ అంటే ఇలా 2 కలర్స్ అయితే వచ్చినాయి. దీనికైతే బ్లౌజ్ పీస్ ఈ కలర్ అయితే వచ్చింది, అంచు కలర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసేసుకోండి. ఇంతే అండి శారీస్ అయితే మీకు ఒకసారి లైన్గా చూపించేస్తాను. నెంబర్ వైజ్ ఇప్పుడు చూపించాను కదా, violet and green saree number 1 అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. నెంబర్ 1 ఈ నెంబర్కి అయితే whatsup చేసేయండి. Next next saree green and sky blue combination. ఇది సెకండ్ శారీ. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Next colour sky blue and green జింకల శారీ అండి. ఇది ఎవరికైనా కావాలంటే ఇక్కడ ఉన్న whatsup నెంబర్కి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ శారీ ఆవుల శారీ అండి. ఇదైతే చాలా బాగుంది. పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇది కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఫోర్త్ శారీ. నెక్స్ట్ ఆరెంజ్ కలర్వి 2 కలర్స్ 2 ఉన్నాయండి. సిస్టర్స్ ఎవరైనా సేమ్ ప్యాటర్న్ కావాలంటే వెంటనే మెసేజ్ చేసేయండి. పండగ అయితే వస్తుంది కదా, చాలా బాగుంటాయి. Next saree sky blue and yellow combination. చూసారు కదా, ఈ శారీ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Next blue and yellow combination. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Next blue colour saree. ఇంతే అండి ఇవాళకైతే. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసుకుని.